పూజ సమయంలో ఈ లోహపు పాత్ర వాడితే దరిద్రం, ఆర్థిక నష్టం తప్పదు. హిందూ ధర్మంలో దేవతారాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా శ్రావణమాసం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ శ్రావణమాసం వ్రతాలు, నోములు, వివాహాది శుభకార్యాలకు అనువైన మాసంగా చెబుతుంటారు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం కూడా శ్రావణ మాసమే. ఈ సమయంలో పెద్ద ఎత్తున భక్తులు శివుడికి పూజలు కూడా చేస్తుంటారు. అయితే పూజా సమయంలో కొన్ని లోహాల పాత్రలను అస్సలు ఉపయోగించకూడదంట. ఈ వస్తువుల వాడకాన్ని నిషిద్ధంగా భావిస్తారు. పూజ సమయంలో ఈ లోహాలను ఏ రూపంలో ఉపయోగించినా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందంట. జ్యోతిష శాస్త్రం ప్రకారం దేవుళ్ళు, దేవతల ఆరాధనలో రాగి ఉత్తమమైన లోహంగా పరిగణించబడుతుంది. రాగి పాత్రల వాడకాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. రాగి పాత్రల వాడకం వల్ల దేవతలు ఎంతో సంతోషిస్తారంట. కోరికలు నెరవేరుతాయి. ఇనుప పాత్రలు పూజలు చేసినప్పుడు ఇనుప పాత్రలు వాడకూడదని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఇనుము తుప్పు పట్టింది కాబట్టి ఇనుమును స్వచ్ఛమైన లోహం కాదు. అందుకే దేవతా ఆరాధన సమయంలో ఇనుప పాత్రలు వాడకూడదు. అయితే శనీశ్వరుడిని పూజించేటప్పుడు ఇనుప పాత్రలను ఉపయోగించవచ్చు. అల్యూమినియం పాత్రలు ఏదైనా ఆచారం లేదా ఆరాధన జరిగినప్పుడు అల్యూమినియం లోహం పాత్రను ఉపయోగించకూడదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ లోహాలు కూడా అపవిత్రమైనవిగా చెబుతారు. ఈ లోహాలు గాలి మరియు నీటితో సంపర్కం ద్వారా తుప్పు పట్టబడతాయి. ఈ లోహ విగ్రహాలను కూడా తయారు చేయరు. కాబట్టి స్టీలు, అల్యూమినియం లోహంతో చేసిన దేనిని పూజలో ఉపయోగించకూడదు. వెండి పాత్రలు జ్యోతిషశాస్త్రం ప్రకారం వెండి లోహంతో చేసిన వస్తువులను కూడా పూజలో వాడకూడదంట. వెండి చంద్రునికి సంబంధించినది. చంద్ర భగవానుడు సంతోషం, శాంతి మరియు చల్లదనాన్ని ప్రసాదిస్తాడు. కానీ వెండి లోహంతో చేసిన పాత్రలను దైవకార్యంలో ఉపయోగించకూడదని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.